ఒకరి మాట చెప్ప అధ్యక్ష ఈ సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం ఎస్ మా పార్టీ కార్యాచరణ మా ప్రభుత్వ నిర్ణయాలు ఏ గవర్నర్ గారి ప్రసంగమైనా అధికారంలో ఉన్న పార్టీ యొక్క ప్రణాళికను వాళ్ళ యొక్క అభివృద్ధి ఆలోచనలు అనే గవర్నర్ గారి ప్రసంగంలో ఉంటుంది అందుకే ఏ విషయాలలో మనకు అభిప్రాయాలు ఉన్నా గవర్నర్ గారి ప్రసంగం పట్ల అభిప్రాయాలు ఉండదు ఒకవేళ భిన్న అభిప్రాయాలు ఉంటే పరిపాలన పరమైన అంశాలే ఉండాలి తప్ప గవర్నర్ గారిని కించపరిచే విధంగా ఉండకూడదు ఇది మంచి సాంప్రదాయం కాదు ప్రధాన గవర్నర్ గారు కలిస్తే తప్పు పడతారు ప్రధానమంత్రిని కలిస్తే తప్పు పడతారు ఢిల్లీకి వెళ్తే తప్పు పడతారు భూసేకరణ చేస్తే తప్పు పడతారు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే తప్పు పడతారు కొత్త నగరాన్ని నిర్మించుకుంటే తప్పు పడతారు మూసి ప్రక్షాళన చేస్తే తప్పు పడతారు ప్రజలందరికీ ఈ ప్రభుత్వం మీద కోపం ఉంది ఈ ప్రభుత్వం మీద కోపం ఉంది అంటారు ఎందుకు కోపం ఉంటుంది అధ్యక్ష ఆడబిడ్డలకి ఎందు కోపం ఉంటుంది అధ్యక్ష నా పట్ల ఈ పదిహేను నెలల ఒక్క రూపాయి కూడా పెట్టకుండా ఐదు వేల కోట్ల రూపాయలు ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేసినందుకు అమ్మవారింటికి వెళ్ళినా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినందుకు నా పట్ల ఆడబిడ్డల కోపం ఉంటుందా వెయ్యి ఆర్టీసీ బస్సులు కొని ఆడబిడ్డల్ని కోటీశ్వరులను చేసి వాళ్లను ఆర్థిక స్థూలతతో నిలబెట్టినందుకు ఆడబిడ్డలకు నా మీద కోపం ఉంటుందా అదాని అంబానీలు చేసే వ్యాపారమైన సోలార్ పవర్ వెయ్యి మెగావాట్ల ఆడబిడ్డలకి ఇచ్చినందుకు నా మీద ఆడబిడ్డల కోపం ఉంటుందా వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టడం వాళ్ళ చేతికి ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా ఆడబిడ్డలకు ఎందుకు నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష ఆడబిడ్డలకు పెట్రోల్ పంపులు ఇచ్చిన అధ్యక్ష మర్చిపోయిన నారాయణపేటలో ప్రారంభించిన ప్రతి జిల్లా కేంద్రంలో మొట్టమొదట ఆడబిడ్డలు పెట్రోల్ బంకులు నా నడుపుకునే విధంగా ఆడబిడ్డలను ఆర్థికంగా నిలబెట్టినందుకు నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష అదేవిధంగా విధంగా ఇందిరా మహిళా శక్తి పేరు మీద భవనాలు జిల్లాల పరంగా మొత్తం ఇచ్చినందుకు నా మీద ఆడబిడ్డలకు కోపం ఉంటుందా ఎందుకు ఉంటుందని అడుగుతున్న అధ్యక్ష విద్యార్థులు నిరుద్యోగ యువకులకు నా మీద కోపం అంటున్నారు ఎందుకుంటుంది అధ్యక్ష మొదటి సంవత్సరంలోనే యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినందుకు నా మీద యువకుల కోపం ఉంటుందా గ్రూప్ వన్ పరీక్షలు పదిహేను ఏళ్ళల్లో నిర్వహించకపోతే నిర్వహించిన నా మీద ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ అధికారుల పోస్టులు ఇచ్చినందుకు నా మీద ఉంటుందా గ్రూప్ టూ పోస్టులు ఈ రోజు ఇస్తున్నందుకు నా మీద కోపం ఉంటుందా గ్రూప్ త్రీ పోస్టులు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా పోలీస్ స్కూల్ నిర్మించినందుకు నా మీద కోపం ఉంటుందా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినందుకు దళితుల గిరిజనులకు ఆదివాసులకు నా మీద కోపం ఉంటుందా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందా అకాడమీ పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పెట్టినందుకు నా మీద కోపం ఉంటుందా ఏ ఏ ఇన్ని ఈ యువకుల కోసం మెస్ ఛార్జీలు నలభై శాతం పెంచినందుకు ఆ పిల్లలకు ఆ మీద కోపం ఉంటుందా రెండు వందల శాతం ఆడబిడ్డలకు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినందుకు నా ఆడబిడ్డలకు నా చెల్లెందుకు నా మీద కోపం ఉంటుందా ఎందుకుంటుందని నేను అడుగుతున్నా అధ్యక్ష మా రైతులకు తెలంగాణలో ఉండే రైతులకు లక్షలాది మంది రైతులకు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినందుకు రైతులకు నా మీద కోపం ఉంటుందా రైతులు పండించిన పంట సన్న ఒడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా దేనికోసం నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష ఇందిరమ్మ ఇల్లు నాలుగున్నర లక్షల ఇల్లు పేదల కాన్స్టెన్సీకి మూడు వేలు ఇచ్చే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నందుకు పేదలకు నా మీద కోపం ఉంటుందా అధ్యక్ష యూనివర్సిటీలు పద్నాలుగు యూనివర్సిటీలకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ వైస్ ఛాన్సలర్ నియమించినందుకు నా మీద కోపం ఉంటుందా విద్యా కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా వ్యవసాయ కమిషన్ వేసినందుకు నా మీద కోపం ఉంటుందా రేషన్ కార్డ్స్ ఎన్నో ఏళ్ల నుంచి రేషన్ కార్డులు లేకపోతే కొత్త రేషన్ కార్డులు ఇచ్చినందుకు నా మీద కోపం ఉంటుందా సిలిండర్లు ఐదు వందలకి ఇచ్చినందుకు కోపం ఉంటుందా ఎందుకు కోపం ఉంటుందో నేను అడుగుతున్నా అధ్యక్ష చెప్పండి నా మీద కోపం కోపం మీకు ఉంటుంది మీ కుర్చి గుంజుకున్నాను కోపం ఉంటుంది మీకు అధికారం కోల్పోయిన దుఃఖంలో మీకు కోపం ఉండొచ్చు నిన్న మన సోషల్ మీడియాలో భూ భారతి మీరు ధరణి పేరు మీద వేల లక్షల ఎకరాలు కొల్లగొట్టినందుకు ప్రక్షాళన భూ భారతి తెచ్చినందుకు పేదల భూములు పేదలకు ఇవ్వాలన్నందుకు నా మీద కోపం ఉంటుంది దేనికి నా మీద కోపం ఉంటుంది అధ్యక్ష పేడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు గడితే మీకు దుఃఖం వస్తుంది అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒకసారి చూడండి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కొత్తగా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు టీవీ నైన్లో ఏపీఎన్లో ఏదో వెటకారంగా ఒక చిన్న సన్నివేశాన్ని వేస్తే వాటిని సంవత్సరం పైన రాష్ట్రంలో బ్యాన్ చేసిండి అధ్యక్ష రవి ప్రకాశం జైల్లో పెట్టాను కృష్ణ మాదిగం జైల్లో పెట్టాను చాలా మంది జర్నలిస్టులు ఇవాళ జైలుకు పోయిన అమ్మాయి కూడా ఎస్సీ ఎస్టీ కేసులో ఆ రోజు ఎస్సీలను అవమానించింది జైలుకు పోయొచ్చిన అమ్మాయి ఎవరు జర్నలిస్ట్ అని అడగ అధ్యక్ష జర్నలిస్టులు అని వేదిక మీద నుంచి ఐ అండ్ పిఆర్ లేకపోతే డిఏవిపి ఆమోదించిన పత్రికలు ప్రసార సాధనాలు వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా ఎవరు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యాంగ అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక ఓపికబడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులు అని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు భార్య బిడ్డలు లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా ఇంత ఇంతవారు నేను అడుగుతున్న ట్విట్టర్లో పెట్టినోడిని అరెస్టును ఖండించినోడిని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోడుకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఎత్తున ఒక నొక్కని బట్టలు ఇప్పదేసి రోడ్డు మీద తెప్పిస్తా అధ్యక్ష రాజకీయాలు ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి విశ్లేషించండి నా గురించి మాట్లాడండి ఆడబిడ్డల గురించి ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష తెలంగాణ సమాజం ఇదేనా రజాకారులకు నిజాంలకు భూస్వాములకు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రాంజీవి గోండ కొమరం మీద ఓ చాకలి ఐలమ్మ ఈ ప్రాంతంలో దొడ్డి కొమరయ్య ఓ సర్వా సర్దార్ సర్వయ్య పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం ఇది అధ్యక్ష ఇది ఒక చైతన్యమైన ప్రాంతం ఈ చైతన్యమైన ప్రాంతంలో ఎదిరించి నిలబడ్డాడు మునగాడు ఆధిపత్యాలకు వ్యతిరేకంగా నిలబడి కొట్లాడీల గడ్డ ఇది ఈ సంస్కృతిని మొత్తం సర్వనాశనం చేసి ఒక విష సంస్కృతిని నోటికొచ్చింది మాట్లాడి వాటిని పోస్టు చేయించి ఏం పైసాచిక అని నేను అడుగుతున్నా అధ్యక్ష వాళ్ళు తిట్టిన తిట్లకు నా పేరు తీసి మీ పేరు రాసుకోండా మీకు అన్నం తినబుద్దతుందో నేను చూస్తా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బలహీనమైపోయినట్ట అధ్యక్ష అట్లా అనుకుంటుర్రా ఓపిక బట్టిన అధ్యక్ష నేను మర్యాదకుంటున్నా మీకు ఎంతమంది ఉండదు తెలియదు నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలిప్ప తీసుకొడతారు అధ్యక్ష ఒక్కడినొక్కడిని నేను వద్దంటున్నా కాబట్టి చట్టాన్ని గౌరవిస్తా కాబట్టి చట్టాల పట్ల శాసనాల పట్ల ఈ భారత రాజ్యాంగం పట్ల మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఏమనకు ఊరుకుంటున్నాం అధ్యక్ష అది మా చేతగాని కణం కాదు చంద్రశేఖరరావు గారు నీ పిల్లలకు చెప్పు ఇది మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావేమో ఇట్లా ఏదో చేస్తే మానసికంగా కుంగదీసి దెబ్బతీసి రాజకీయంగా ప్రయోజనం పొందదామని నువ్వేమైనా కళలు కంటే నువ్వు అనుకుంటున్నావేమో అట్లా కుదరదు రావు నేను చెప్పదలుచుకున్న హద్దు దాటితే మాట జారితే దాని ఫలితం ఎట్లుంటుందో అనుభవిస్తారని నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష పదవి ఎంతకాలం ఉంటుందని కాదు ఎట్లా ఉన్నామనే దాన్ని నేను లెక్కదాడతా అధ్యక్ష ఆత్మగౌరవం చంపుకొని పదవి కోసం లాలూచిపడి దిగజారే రాజకీయాలు నేను చేయను అధ్యక్ష ఉన్నంతకాలమేముంటా ఉంటా నికార్సు ఉంటా ఏది పడితే అది మాట్లాడితే ఇక నుంచి ఊరుకొని నేను చెప్పదలుచుకు మీరు అనుకుంటున్నారో ఏది పడితే అది బాగా మాట్లాడితే చలిపోద్ది లేకపోతే కోర్టు పోతే బెయిల్ వస్తుంది లేకపోతే ఈడిపోతే అది వస్తుంది ఆడిపోతే ఇది వస్తుంది మానసికంగా మమ్మల్ని దెబ్బతీసి ప్రయోజనం పొందాలని అవసరమైతే చట్టాన్ని సవరించే పని అని చేస్తాం ఏం భాష అధ్యక్ష ఒకసారి మీరు చూడండి అధ్యక్ష ఆడపిల్లలు ఆ రకమైన భాషను వాడి ఆడపిల్లలే వాళ్ళ ప్లాట్ఫామ్లలో పోస్టింగ్ చేస్తే ఇది మంచిదా అధ్యక్ష ఏం ఏం సాంప్రదాయం తెలంగాణలో ఇట్లాంటి సాంప్రదాయం ఎప్పుడైనా ఉందా అధ్యక్ష తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అంత పెద్ద ఎత్తున భావోద్వేగాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి భాష ప్రయోగం జరగలేదు అధ్యక్ష ఇది ఎక్కడి పోకడలు పైశాచిక ఆనందం అధ్యక్ష వీటిని క్షమించే సమస్యనే లేదు అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా చంద్రశేఖరరావు గారు వినండి మీ పిల్లల బుద్ధి చెప్పండి ఇలాంటి సాంప్రదాయం సంస్కృతి భవిష్యత్ తరాలకు ఇవ్వదలుచుకోలేదు దీన్ని ఇక్కడనే పాతరేయదలుచుకున్నా ఉప్పు పాతరేస్తే ఇట్లాంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తే ఎవరిని వదలను ప్రజాస్వామ్య యుతంగా ప్రతిపక్షంగా మీరు మాట్లాడండి చెప్పండి విమర్శించండి దాన్ని సర్దిద్దుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది గౌరవిస్తాం భారతీయ జనతా పార్టీ కూడా మా ప్రతిపక్ష పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉండరు ఆ అధికారాన్ని మనం రాష్ట్రానికి ఉపయోగించేదానికి చేస్తున్నాం అందుకే అధ్యక్ష తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా మీ సంఘాలు ఏమవుతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్నోళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ గాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్ల జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం ముసుగు వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు ఊడ తీసి కొడతా అని చెప్తున్నాను నేను తమాషా చేయదు నేను కూడా మనిషిని నా చీము నెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్షీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటా అనేవన్న ఏసాలు అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్టులకు కూడా నా సూచన ఎవరు జర్నలిస్ట్ వాళ్ళ గుర్తింపు కార్డు ఏందో మీరు నిర్ణయించాలి అది ఏదో ఏ ఏ లైన్ మీరు చెప్తారో చెప్పండి వాళ్ళని మినహాయిస్తాము మిగతా వాళ్ళు మాట్లాడేదాన్ని విశ్లేషిస్తాము వాళ్ళందరి గురించి చర్చ చేద్దాం అవసరం అనుకుంటే తమను అనుమతిస్తే నాకు ఒక రోజు దాని మీద చర్చ పెట్టాలని ఉంది సభలో అధ్యక్ష నాయకుడిగా నా రిక్వెస్ట్ మీకు ఒకటే ఈ విశృంఖలత్వాన్ని ఆపాలి ఎక్కడో ఒక దగ్గర దీనికి పరిష్కారం చూపించాలి అధ్యక్ష పరిష్కారం చూపించకపోతే భవిష్యత్తులో ఈ తెలంగాణ సమాజానికి ఇది ఒక చీడపురుగులాగా ఈ వ్యవస్థను దెబ్బతీసే పరిస్థితి వస్తుంది దాని కోసం చట్ట సభలు కరెక్ట్ శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు దీనికి చట్ట సభలే ఉన్నదే చట్టాలు చేయడానికి దానికి చట్టం చేద్దాం ఒకసారి తమ నేతృత్వంలో ఆదేశిస్తే లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు జర్నలిస్ట్ సంఘాలను కూడా పిలిచి అదేవిధంగా ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు కూడా నా సూచన మీరు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడండి ఇది చర్చ చేయండి దీన్ని వదిలేసి ఊరుకుంటే ఎవరినో ఒకరిని అన్నారని కాదు ఇది ఎవరినన్నా మనల్ని అందరిని అన్నట్లని నా ఒక్కడ ఆవేదన కాదు ఇది అందరు ఆవేదన వినే నేను ఈరోజు నేను చెప్పదలుచుకుంటున్నాను నన్ను ఒక్కరిని ఏదో అన్నారు ఇదని కాదు ఇది మాత్రం ఏ మాత్రం మంచిది కానీ మీరు చర్చ పెట్టండి దీని మీద చర్చ జరగాలి ఒక మంచి సాంప్రదాయానికి తెలంగాణ వేదిక అవ్వాలి అందరినీ సహకరించమని సభలో ఉన్న సభ్యులందరం కూడా చర్చించుకుందాం స్వీయ నియంత్రణతో పాటు రాజ్యాంగపరమైన నియంత్రణ కూడా అవసరమే ఎవరైనా పరిధి దాటినప్పుడు ఏ రకంగా శిక్షించాలనో దానికి అవసరమైన చట్టాన్ని చేయడానికి కూడా తమ అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ తమ దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష